రైతన్న, మీకు ముందుగా సెల్యూట్. మీ వీరమనేని రవీందర్రావు, KKB channel సమాచార సేకరణ. రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను సేకరించేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ప్రయత్నాన్ని మేము ముందుకు వచ్చాం. మీరు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వాలకు కూడా వెంటనే ఈ యొక్క సమాచారాన్ని అనుగుణంగా మీరు ప్రజలకు మేలు చేస్తారని, రైతులకు మేలు చేస్తారని ఆశిస్తూ KKB channel మీ ముందుకు వస్తున్నది. జై జవాన్, జై కిసాన్. రైతే రాజు, రైతే దేవుడు అని చెప్పేటువంటి ఈ పరిస్థితుల్లో రైతుల కోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చేసిన. రైతులు ఈ యాసంగి సీజన్లో పడుతున్నటువంటి కష్టాలు, వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద KKB channel ద్వారా మీకు స్వాగతం పలుకుతూ ఒక మంచి వీడియో తీసుకొచ్చేసిన. ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఈ వీడియో ప్రభుత్వానికి చేరేంత వరకు కూడా ఈ యొక్క రైతులు ప్రయత్నం చేయాలని, రైతుల మనం గ్రామాల్లో చూస్తుంటాం, ఎద్దేడ్చిన రైతు బాగుపడు, రైతు ఏడిస్తే ఈ రాష్ట్రం కూడా బాగుపడదు, ఈ దేశం బాగుపడదు అనేటువంటి ఒక సామెతను గ్రామాల్లో వింటుంటాం. కానీ రైతు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎంత ఇది వచ్చేసినా కానీ తను రైతు పంటలు వేయక తప్పదు. పండించేటువంటి పంటలకి గిట్టుబాటు రాలేదని, వాతావరణం బాగాలేదని, నీళ్లు సరిపోవట్లేదని అనేక బాధలతో ప్రభుత్వాలు ఎన్ని హామీలు ఇచ్చినా హామీలు అమలు కాకపోవడం, అధికార పక్షాలు ప్రతిపక్షాల గొడవలతోటే ఈ యొక్క ప్రజలు ఏదైతే రైతులు బాధపడుతున్నారో, రైతుల సమస్య పరిష్కారం అవ్వట్లేదు. ఎప్పుడు రైతు ఏడవకుండా ఉంటాడు, రైతు కన్నీటి కారకుండా ఉంటాడు అనేటువంటి పరిస్థితి ఏ రోజు వస్తుంది అనేది రైతాన్ని ఎదురు చూస్తున్నాడు. ఈ సామెతలు కాదు మాకు కావాల్సింది, మీ ప్రతిపక్షాల అధికార పక్షాల యొక్క గొడవలు కాదు, పంచాయతీలు కాదు, మా సమస్య పరిష్కారం చేయండి అనేది ఈ యొక్క రైతులు కోరుతున్నారు. ఈ రైతుల పక్షాన మనమంతా అండగా నిలబడి రైతులకు అండదండగా ఉండాలని కోరుతూ ఇక అసలు విషయానికి వెళ్తాం. ఈ యొక్క ఏం జరగబోతున్నది, ఈ ప్రభుత్వాలు ఏమి హామీ ఇచ్చినాయి, ప్రభుత్వాలు ఏ విధంగా హామీ అమలు చేయలేదు, అధికార ప్రతిపక్షాల వాళ్ళ యొక్క పంచాయతీ ఏ విధంగా ఉందనే విషయాన్ని మన యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది రైతు ప్రభుత్వం అంటూ రైతుల కోసం మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక హామీలు ఇస్తున్నటువంటి పరిస్థితిలో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రభుత్వం ఏదైతుందో, ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వము, రైతుల పక్షపాతి అని చెప్పుకునేటువంటి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారం వచ్చేసి సుమారుగా 14 నెలలు దాట వస్తుంది. ఈ పరిస్థితిలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది, గ్రామ స్థాయిలో ఏ విధంగా ఉంది, ఈ యొక్క ప్రచారం చేసేటువంటి ఈ రాజకీయ నాయకుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవడం కోసం మన గ్రౌండ్ లెవెల్కి వచ్చినాం KKB channel ద్వారా. ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతులతో మనం ముచ్చటిద్దాం, వారి యొక్క మనసులో మాట, వారు ఏం లబ్ధి పొందుతున్నారు, ప్రభుత్వ పథకాలు ఏ విధంగా అందుతున్నాయనేటువంటి విషయాన్ని వారితో మాట్లాడదాం. రామాంజం గారు నమస్కారం అండి. మేము KKB channel ద్వారా మీ దగ్గరికి వచ్చాము.
నమస్కారం అండి.
మీరు రైతుగా ఎన్ని సంవత్సరాల నుంచి పంటలు పండిస్తున్నారు, అనుభవం ఉంది మీకు?
నేను ఒక 30 సంవత్సరాల కంటే వ్యవసాయంలో ఉన్నా.
మీరు ఏం పంట పండిస్తారు?
వరి, పత్తి, మొక్కజొన్న.
ఈ సంవత్సరం వరి ఏ విధంగా ఉన్నది?
వరి యాసంగి ఆశాజనకంగా లేదు, బాగా పురుగు ఉన్నది, మొగి పురుగు ఇది అని.
అంటే ప్రభుత్వాలు మీకేమన్నా సహకరిస్తున్నాయి రైతులకి?
గత ప్రభుత్వం పంట సీజన్లో మాకు రైతు బంధు ఇట్లా ఇచ్చేది, రుణాలు సకాలంలో అందేది. ఇప్పుడు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేయలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు దఫాలుగా రైతు బంధు పేరుతో రైతు భరోసా అని పెట్టిండు, అది కూడా రాలేదు.
ఇంతవరకు రాలే ఇంకా.
ఇప్పుడు దాంట్లో మేము కొంచెం వెనకబడిపోయినాం. ముందు చూసుకుంటే కొద్దిగా లాభదాయకంగా ఉండేది, ఇప్పుడు అది కూడా పెట్టుబడి లేకుండా చాలా వెనకబడిపోయింది.
అంటే ఇప్పటి వరకు ఏదైతే ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము అందరికీ రుణమాఫీ చేశాము, అతి కొద్ది మందే ఉన్నారని అంటున్నారు. అదేవిధంగా లోన్లు కూడా ఇచ్చామని చెప్తున్నారు, బోనస్ ఇచ్చామని చెప్తున్నారు. మేము రైతులకు చాలా మేలు చేశాము గత ప్రభుత్వాల కన్నా మేము అనేది ఇప్పుడు చెప్తున్నారు. దాని మీద మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది?
రుణమాఫీ ఒక 40% అయినాయి, 60% దాకా కాలేదు. 2 లక్షలకు కడదాం అయితే అంటే 2 లక్షల వరకు మిగతా డబ్బులు కట్టినా 2 లక్షలు కూడా కాలేదు. బ్యాంకు వాళ్ళు వాళ్ళ చేతులు ఎత్తేసిండు. రైతు మరి ఏది బోనస్ అంటే ముందుగాల వాళ్ళకు పెట్టలేదు, మధ్యలో ఓ ఇద్దరు ముగ్గురికి ఇచ్చిండు. ఆ బోనస్ కూడా సన్నోట్లు అన్నారు, అవి కూడా ఏం పడలేదు. ఇప్పుడు ఇక రైతు భరోసా మొత్తం ఇప్పుడు 2 ఎకరాల వరకు 3 ఎకరాలకు పడ్డది, మిగతా వాళ్ళకి పడతలేవు. అది మరి ఇక ఇట్లుంది ఈ పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలికగా మీరు ఏమనుకుంటున్నారు?
గత ప్రభుత్వం చాలా వరకు చేసింది పనులు. కరెంట్ అయితేంది, ఇప్పుడు మీ మిషన్ భగీరథ నీళ్ళు అయితేంది, ఇప్పుడు రైతు భరోసా అయితేంది, కళ్యాణ లక్ష్మి అయితేంది, షాది ముబారక్, చాలా వరకు పేదలకు కొంచెం అవి చెప్పుకోకుండా ఇచ్చిన పథకాలు వీళ్ళు చెప్పి మేనిఫెస్టో పెట్టి ఇయ్యనటువంటి ఆశలు పెట్టి ఇయ్యనటువంటి పథకాలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళవి.
అంటే తను ఈ రైతు ఏదైతే మాట్లాడుతున్నారో మాట్లాడేటువంటి మాటల్లో కూడా రైతు ఏదో ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా కాకుండా, నేను బీఆర్ఎస్ పార్టీకి అభిమాని కాదు, కాంగ్రెస్ పార్టీకి అభిమాని కాదు, ఒక రైతుగా నేను మాట్లాడుతున్నా. నేను ఏదే ప్రభుత్వాలు అయితే చిత్తశుద్ధి నీతిగా నిజాయితీగా పనిచేస్తాయో వాటి గురించి మాట్లాడుతున్నా అనే విషయం చెప్పారు. ఇప్పటికి ఏదైతే రైతు ప్రభుత్వం అనేది చెప్పేటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ వచ్చిన దగ్గర నుంచి మేము ఎంతో ఆశపడ్డాం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏదో మారుతుంది అనుకున్నాం మా జీవితాల్లో. కానీ మా జీవితాలు మారడం కాదు, మాకున్నటువంటి సౌకర్యాలన్నీ కూడా పోయినాయని రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు ఏదైతే తప్పుడు ప్రచారం చేసేసి ఈ ప్రజలను, ఈ యొక్క రైతులను మోసం చేసేటువంటి విషయం ఏదైతే ఉందో, రైతులకు కావాల్సినటువంటి బోనసు, రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా, రైతులకు కావాల్సినటువంటి రుణమాఫీ 100% పూర్తి చేసి మమ్మల్ని ఆదుకోవాలి. లేదంటే మేము చాలా కష్టాల పరిస్థితి వచ్చేది. నీటి వసతి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నీటి సౌకర్యం కూడా తగ్గిపోయి, నీటి వసతి తగ్గిపోయి బోర్లలో కూడా నీళ్లు బాగా తక్కువ రావడం జరుగుతున్నది. మాకు ఈ 2 నెలలు ఏ విధంగా మా పంటలు పండుతాయి అనేటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం అనేటువంటి విషయాన్ని రైతులు వివరిస్తున్నారు. వారి యొక్క బాధల్ని ఏదైతున్నదో ఈ యొక్క ప్రభుత్వం ఆదుకొని వారికి రావాల్సినటువంటి రుణమాఫీ, ఈ బోనసు, మిగతా అన్నీ కూడా ఇచ్చినటువంటి మాటలన్నింటినీ ప్రయత్నం చేసేసి వారికి ఆదుకోవాలని కూడా రైతులందరూ కోరుతున్నారు. ఈ సంవత్సరం ముందే నీటి ఎద్దడి రావడం మనం చూస్తున్నాం. బోర్లు పడుతున్న రైతన్నలు అనేది కూడా మనం చూస్తున్నాం. అంటే ఈ రైతులకు నీళ్లు ఉంటేనే కానీ పంటలు పండించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి గ్రామాల్లో, పట్టణాల్లో కూడా నీటి ఎద్దడి రాబోతున్నది. దీనికి ముందుగా ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో అర్థం కాని పరిస్థితి. వాళ్ళు చూస్తున్న రైతు వాడేటువంటి బోర్లలో నీళ్లు రానటువంటి పరిస్థితి. అంటే గ్రౌండ్ లెవెల్ వాటర్ పూర్తిగా తగ్గిపోయింది. కెనాల్స్ ద్వారా వచ్చేటువంటి నీళ్లు, రిజర్వాయర్లకు నీళ్లు లేకపోవటం వల్ల ఈ రకంగా బోర్లు ఆగిపోయేటువంటి పరిస్థితి. ఆగుతూ పోస్తున్నటువంటి ఈ బోర్లను చూస్తుంటే రైతు కన్నీళ్లు పెట్టేటువంటి పరిస్థితి వస్తున్నది. రైతు ఏ రోజు నీళ్లుంటేనే తప్పితే తను వ్యవసాయం చేయలేనటువంటి పరిస్థితి. ఈ స్థితిలో కెనాల్స్ ద్వారా రైతులకు ఆ యొక్క రిజర్వాయర్లలో నీళ్లు నింపి గ్రౌండ్ లెవెల్ వాటర్ పెంచాలని, గతంలో నీటి ఎద్దడి లేదు మాకు, ఇప్పుడు ఈ నీటి ఎద్దడిని ఎదుర్కొనేటువంటి స్థితిలో మేము లేము, వ్యవసాయం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, రైతులుగా మేము ఏం చేయాలనేటువంటి కన్నీటి పెడుతూ రైతు యొక్క వరిచేనుల దగ్గర కూర్చునేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రైతులు ఇప్పటికే అనేక మందులు కొట్టేసి ఈ యొక్క వ్యవసాయాన్ని పురుగుకి వాతావరణానికి తట్టుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నీటి ఎద్దడిని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతున్నాయో రైతులకు ధైర్యంగా అండగా రైతు ప్రభుత్వంగా చెప్పుకునేటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిలకడగా ఉండేసి అండగా ఉండాలనేది కూడా మన ఈ యొక్క రైతులు కోరుతున్నటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వాలు వెంటనే గ్రామ స్థాయిలోకి వచ్చి గ్రౌండ్ లెవెల్కి వచ్చేసి వ్యవసాయ శాఖ అధికారులను పర్యవేక్షణ ద్వారా వారికి జరుగుతున్నటువంటి నష్టాన్ని సేకరించాలని కూడా మేము KKB channel ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అమలు చేయలేదనే విషయాన్ని కూడా లెక్కల ద్వారా చెప్తున్నటువంటి విషయం.
రైతన్న, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఎకరాకు 15,000 రైతు భరోసా వేస్తా అని చెప్పిందా? మొదటిసారి రైతు భరోసా వేసినప్పుడు ఒక ఎకరానికి ఎంత వచ్చింది? 5,000 వచ్చింది. అంటే వాళ్ళు వేస్తున్నటువంటి 15,000కు నువ్వు బాకీ పడ్డది ఎంత? 2,500. అలాగే రెండోసారి పంటకి 0, అంటే అక్కడ 7,500. రెండోసారి పంటకు రైతు భరోసా వేయలేదు. ఇప్పుడు మూడోసారి కొంతమందికి రైతు భరోసా వేస్తున్నారు, ఎకరాకి 6,000 చొప్పున వేస్తున్నా అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎంత? 1,500. అంటే నికరంగా ప్రతి ఎకరానికి ప్రభుత్వం బాకీ పడ్డది 11,500. అంటే మొదటిసారి వేసినప్పుడు 2,500 బాకీ పడ్డది, రెండోసారికి 7,500 బాకీ పడ్డది, మూడోసారికి 1,500 బాకీ పడ్డది. అంటే ఎకరా 11,500. 2 ఎకరాలు ఉన్న రైతుకు 23,000, 3 ఎకరాలు ఉన్న రైతుకు 34,500, 4 ఎకరాలు ఉన్న రైతుకు 46,000. ఇలా 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాల వరకు చూసుకుంటే 80,500 వరకు ఒక రైతుకు బాకీ పడ్డాడు కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఈ ప్రభుత్వాన్ని మీరు నిలదీయాలి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చినప్పుడు నా ఎకరా భూమికి రావాల్సిన 11,500 ఎక్కడివి, ఎక్కడ పోయినాయి, నా 2 ఎకరాలకు రావాల్సినటువంటి 23,000 ఎక్కడ పోయినాయి, ఇవన్నీ మీరు నిలదీసి అడగండి. మన రైతు భరోసా కింద మన కేసీఆర్ గుంటే వేసే డబ్బుల్ని వీళ్ళు వేసే వరకు వదలకండి. వీళ్ళు ఏదైతే ఎన్నికల కోసం కొంతమందికి మాత్రమే రైతు భరోసా వేస్తున్నారో ఇవి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ 15,000 వాళ్ళ ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లుగానే ఎకరాకు 15,000 ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీని నిలదీయాలని చెప్పేసి రైతన్నలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
అధికార పక్షం హామీలు ఇచ్చింది, హామీలు అమలుపరచలేదని ప్రతిపక్షాలు గోలబెడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అనేక రకాలైనటువంటి మందులు, ఫర్టిలైజర్స్ కొట్టినటువంటి రైతన్న. ఇప్పుడు మనం చూస్తున్నాం యాసంగిలో యూరియా కొరత ఉంది, యూరియా బ్లాక్ చేస్తున్నారు, యూరియా అధిక ధరలకు అమ్ముతున్నారు. ఇలా ఫర్టిలైజర్స్ విషయంలో కూడా రైతులకు ప్రభుత్వం యొక్క జరిగేటువంటి ఏదైతే నష్టం ఉందో దళారుల చేతి నుంచి అరికట్టేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఈ రైతులను ఆదుకోవాలి, ఫర్టిలైజర్స్ ఫ్రీగా అందరికి దొరికేలాగా చూడాలని కూడా ఈ యొక్క రైతులు కోరుతున్నారు. రైతు తన ఆవేదనను చెప్పుకునేటువంటి స్థితి, ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ చెప్పుకోవాలి అనేటువంటి దిక్కుదోచనటువంటి స్థితిలో ఉన్నటువంటి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వాలని కేకే.